విజయవాడ వరద బాధితులందరికీ న్యాయం చేయాలంటూ ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ ఎదుట బాధితుల ఆందోళన చేపట్టారు. సిపిఎం ఆధ్వర్యంలో మ్యూజియం రోడ్లో మహాధర్నాకు దిగారు. వరదల వల్ల కనీవిని ఎరుగని రీతిలో నష్టం జరిగిందని, ప్రభుత్వం ఇస్తున్న పరిహారాన్ని పెంచాలని డిమాండ్ చేశారు. ఇంకా చాలా మందికి పరిహారం అందలేదని, వారు కూడా న్యాయం చేయాలని సిపిఎం నేత బాబురావు డిమాండ్ చేశారు.
ఆటోలకి పాతిక వేలు, టూ వీలర్కి పదివేలు ఏం చేయాలి? వరద బాధితులకు, వరద బాధితులకు, వరద బాధితులు, వరద బాధితులకు, వరద బాధితులకు ఆటోలకి పాతిక వేలు, టూ వీలర్కి పదివేలు. వరద
వరద వచ్చి ఇప్పటికి ముప్పై మూడు రోజులు అయ్యింది. ఇప్పుడు జరిగిన నష్టం ఏనాడు జరగల. ప్రతి కుటుంబంలో లక్ష రూపాయల నుండి పది లక్షల పైనే నష్టం. మరి ఇటువంటి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం వర బుడమేరు వరదను పట్టించుకోవాలా? మరి ఇప్పుడు కనీసం వరద వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏం చెప్పింది? Real time governance. ఎన్ని రోజులకి ఇస్తారు? నెల దాటిన సహాయం ఇవ్వరా? సహాయం ఇచ్చారు పాతిక వేలు. పాతిక వేలు నిజంగా ఏ మూలకి చాలదు, యాభై వేలకి పెంచాలి. బండికి మూడు వేలు ఇస్తే రిపేర్ అవుతుందా? ఆటోకి పదివేలు ఇస్తే సరిపోతుందా? ఇంకా చాలా మందికి డబ్బు లేదే. కాబట్టి వాళ్ళ దాన్ని పెంచమంటున్నాం. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ఇప్పటికి నలభై వేల మంది రాలేదని దరఖాస్తు పెట్టారు. ఎప్పుడు ఎంక్వైరీ చేస్తారు? ఎన్ని రోజులు కావాలి? విసిగిపోతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు చెబుతున్నది ఒకటి, అధికార యంత్రాంగం చేస్తున్నది ఒకటి. కాబట్టి ఇవాళకైనా సరే పట్టించుకోండి, వాళ్ళందరికీ న్యాయం చేయండి, వాళ్ళ సహాయం పెంచండి.